నమస్తే. జర్నలిస్టు పార్థసారథి పొట్లూరి గారు అందించినటువంటి సమాచారం ఇది. దీనికి సంబంధించినటువంటి వార్త మీకు ఇదివరకే చేరింది. కాకపోతే విశ్లేషణలో ఉన్నటువంటి అసలైన కోణం ఆవిష్కరింపజేశారు పార్థసారథి గారు. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. భారత్కి సంబంధించి ఇది గొప్ప దౌత్య విజయం. ఖతార్ దేశంలో ఉద్యోగం చేస్తూ గూఢచర్యం చేశారని చెప్పి మరణశిక్ష పడిన 8 మంది మాజీ నౌకాదళ ఉద్యోగులను విడుదల చేసింది ఖతార్ దేశం. 8 మంది నేవీ ఉద్యోగులలో 7 ఇప్పటికే భారత్కు తిరిగి వచ్చేశారు. అయితే 8 మంది భారత నేవీ ఉద్యోగుల విడుదల విషయం అనేది అంత సులభమైన పని కాదు. అందులోనూ మరణశిక్ష పడిన వారిని తిరిగి మన దేశానికి తీసుకురావడం అనేది దౌత్య వర్గాల్లో ఒక సంచలన వార్తగా చలామణి అవుతున్న నేపథ్యంలో పూర్వపరాలు ఏమిటో తెలుసుకునే ముందు ఇస్లామిక్ దేశాల్లో శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇస్లామిక్ దేశాల్లో ఎవరన్నా నేరం చేసి పట్టుబడితే షరియా అనే చట్టాన్ని అమలు చేస్తాయి. గరిష్టంగా మరణశిక్ష విధిస్తారు. ఒకసారి శిక్ష పడిన అనంతరం దాన్ని వెనక్కి తీసుకోవడం అసంభవం. ఒకసారి గత సంఘటనల్ని గుర్తు చేసుకుంటే ప్రస్తుత భారత నేవీ వెటరన్స్ విడుదలకి ఎంతటి ప్రాధాన్యత ఉందో అర్థమవుతుంది. ఇంపాసిబుల్ స్పై. అది 1959వ సంవత్సరం. ఇజ్రాయెల్కి చెందినటువంటి బిజినెస్ అకౌంటెంట్ ఎల్లి కోహెన్ను రిక్రూట్ చేసుకుంది ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్. అప్పటి సిరియాలో బాత్ పార్టీ అధికారంలో ఉంది. ఎల్లి కోహెన్ను ఒక ముస్లిం బిజినెస్ మ్యాన్గా సిరియాలో ప్రవేశపెట్టింది మొసాద్ సిరియా రహస్యాలని తెలుసుకోవడానికి. కొద్ది కాలంలోనే కోహెన్ సిరియాలోని వ్యాపార రాజకీయ నాయకుల నమ్మకాన్ని చూరగొన్నాడు. సిరియా అధికార రాజకీయ పార్టీ అయినటువంటి బాత్ పార్టీలోని అగ్రనాయకులతో సన్నిహిత సంబంధాలు కూడా నెలకొల్పాడు. అధికార బాత్ పార్టీ నాయకుడు అయినటువంటి జనరల్ గమాల్ హలెద్ ఇతగాడికి అత్యంత సన్నిహితుడిగా ఎదిగిన క్రమంలో చివరికి సిరియాలో మూడవ అత్యంత శక్తివంతమైన డిప్యూటీ రక్షణ మంత్రి పదవిని కూడా అధిష్ఠించాడు కోహెన్. కానీ 1965లో కోహెన్ పట్టుబడ్డాడు. ఉరిశిక్ష పడింది కోహెన్కి. గూఢచర్యానికి ఉరిశిక్ష అనేది అరబ్ దేశాల్లో సర్వసాధారణం. 1965లో ఎల్లి కోహెన్ను సిరియా రాజధాని డమాస్కస్లో ఒక లైట్ స్తంభానికి ఉరివేశారు. కోహెన్ను ప్రజలందరూ చూస్తూ ఉండగా 6 రోజుల పాటు కోహెన్ శవం అలా వేలాడుతూనే ఉంది బహిరంగంగా. ప్రపంచ దేశాలు ముక్త కంఠంతో అభ్యర్థించినా కూడా సిరియా ఒప్పుకోలేదు ఉరిశిక్ష వేయకుండా. చివరికి కోహెన్ శవాన్ని అప్పగించమని అడిగినా దానికి ఒప్పుకోలేదు సిరియా. 1965లో కోహెన్ను ఉరితీస్తే 1967లో అరబ్ దేశాలు ఇజ్రాయెల్ మీద దాడి చేశాయి. 6 రోజుల యుద్ధంగా పిలువబడే ఆ యుద్ధంలో ఇజ్రాయెల్ సిరియా అధీనంలో ఉన్నటువంటి గోలన్ హైట్స్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంది. అయితే ఎల్లి కోహెన్ ఇచ్చినటువంటి రహస్య సమాచారం మేరకు ఇజ్రాయెల్ గోలన్ హైట్స్ను స్వాధీనం చేసుకోగలిగింది. 1987లో ఎల్లి కోహెన్ గూఢచర్యం మీద ఇంపాసిబుల్ స్పై పేరుతో టెలివిజన్ సిరీస్ తీశారు. అప్పట్లో అది HBOలో టాప్గా నిలిచింది. నెక్స్ట్, జమాల్ ఖాషోగ్గి.
సౌదీ అరేబియా పౌరుడైనటువంటి Jamal Khashoggi journalist, general manager, editor in chief Al Arab news ఛానల్కి, మరోవైపు Middle East Eye, the Washington పోస్ట్లకి కూడా వ్యాసాలు వ్రాస్తూ ఉంటారు. అయితే జర్నలిస్ట్ ముసుగులో సిఐఏకి పనిచేస్తున్నాడు అని అనుమానించినటువంటి Saudi crown prince Mohammed bin Salman ఖషోగ్గీను చంపమని ఆదేశాలిచ్చాడు రహస్యంగా. ఇక సిఐఏ సమాచారాన్ని ఖషోగ్గీకి చేరవేసి దేశం విడిచిపోమ్మని ఆదేశించింది. ఖషోగ్గీ సౌదీ అరేబియా వదిలి 2017 సెప్టెంబర్ నెలలో పారిపోయాడు. అతను ఆచూకీ లభించలేదు, రహస్యంగా ఉండిపోయాడు. అక్టోబర్ 2, 2018న తన పెళ్లి తాలూకు పత్రాలను ఇవ్వడానికి టర్కీలోని ఇస్తాంబుల్ సౌదీ రాయబార కార్యాలయంలోకి వెళ్ళిన వాడు ప్రాణాలతో బయటకు రాలేదు. రాయబార కార్యాలయంకి దగ్గరలోనే ముక్కలు ముక్కలుగా శవం దొరికింది. జమాల్ ఖషోగ్గీని చంపవద్దని సిఐఏతో పాటుగా అమెరికా విదేశాంగ శాఖ ఉన్నత అధికారులు విజ్ఞప్తి చేసినా సౌదీ లెక్క చేయలేదు. 2018 నుంచే సౌదీ అరేబియా అమెరికాల మధ్య దూరం పెరిగిపోతూ వచ్చింది. గత సంవత్సరంలో జో బైడెన్ సౌదీ పర్యటనకు వచ్చినప్పుడు ఒక మున్సిపల్ మేయర్ను స్వాగతం పలకడానికి విమానాశ్రయానికి పంపాడు సౌదీ రాజు. సో ఇక్కడ దేశద్రోహం లేదా రాజద్రోహానికి పాల్పడిన వారి పట్ల ఇస్లామిక్ దేశాలు ఎంత కఠినంగా ఉంటాయో ఈ రెండు ఘటనలు మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇక నూపూర్ శర్మ ఉదంతం విషయానికి వస్తే 2023లో నూపూర్ శర్మ చేసినటువంటి వ్యాఖ్యలు ఇస్లామిక్ దేశాలలో సంచలనం సృష్టిస్తే మొదట దౌత్యపరంగా నిరసన తెలిపింది ఖతార్ దేశం. ఫలితంగా నూపూర్ శర్మని పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సి వచ్చింది. భారత మాజీ నావీ అధికారి కుల్భూషణ్ యాదవ్ను గూఢచర్య నెపంతో ఇరాన్ భూభాగం నుంచి తీసుకొచ్చి జైల్లో పెట్టింది పాకిస్తాన్. అంతర్జాతీయ న్యాయస్థానంలో కేసు వేసిన భారత్ తీర్పు రిజర్వులో ఉండటం వలన వేచి చూడాల్సి వస్తున్నది. దాదాపుగా 7 లక్షల మంది భారతీయులు వివిధ రంగాలలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ఖతార్ దేశంలో. 8 మంది మాజీ నావీ అధికారులు కూడా ఖతార్లో ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నారు. కానీ ఒక తప్పుడు సమాచారం వలన గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. బహుశా రెండు కారణాల వల్ల ఖతార్ అధికారులు ప్రభావితమై ఉండొచ్చు. నెంబర్ 1, ప్రస్తుతం పాకిస్తాన్ జైల్లో ఉన్నటువంటి వెటరన్ నావీ అధికారి కుల్భూషణ్ యాదవ్ మాజీ నావీ అధికారి కాబట్టి ఖతార్లో ఉద్యోగం చేస్తున్న 8 మంది మాజీ నావీ అధికారులు కూడా గూఢచర్యం కోసమే ఖతార్ వచ్చి ఉండవచ్చు అనే అనుమానాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ చెప్పి ఉండవచ్చు ఖతార్ అధికారులకి. నెంబర్ 2, అమెరికన్ సిఐఏ పాత్రని కూడా కొట్టివేయలేం. ఎందుకంటే ఈఐఎం జయశంకర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నంలో భాగంగా తప్పుడు ఇన్పుట్ ఇచ్చి ఉండొచ్చు. యూరోప్తో పాటుగా అమెరికాకి కూడా జయశంకర్ గారు అంటే పడటం లేదు. అజిత్ దోవల్ గారు 6 సార్లు ఖతార్ వెళ్ళొచ్చారు. అమెరికన్ సిఐఏ, పాకిస్తాన్ ఐఎస్ఐలు కలిసి ఎలా భారత నావీ ఉద్యోగుల మీద అనుమానాలు రేకెత్తించే విధంగా కుట్రలు చేశాయో ఖతార్ ఇంటెలిజెన్స్ అధికారులకి వివరించారు. COP 28, 28th conference of parties సమావేశాల సందర్భంగా Modi దుబాయ్ వెళ్లారు గత డిసెంబర్లో.
అప్పుడు ఖతార్ ఎమీర్ను కలిసి మాజీ నావీ ఉద్యోగుల విషయం కూడా ప్రస్తావించారు. అధికారులతో సమావేశం అనంతరం మాత్రమే హామీ ఇవ్వగలను అని ఖతార్ ఎమీర్ ఒక మాట చెప్పారు. ఆ తర్వాతే అజిత్ దోవల్ గారు దోహా వెళ్ళి అక్కడ ఇంటెలిజెన్స్ అధికారుల అనుమానాలకు జవాబిస్తూ వచ్చారు. రోజువారీ సమీక్షలో నావీ ఉద్యోగుల విడుదల విషయం ప్రస్తావించేవారు ఇటు Modi కూడా. భారత విదేశాంగ శాఖ అధికారులు మరోవైపు అజిత్ దోవల్ గారి సంప్రదింపుల ఫలితమే నావీ ఉద్యోగుల విడుదల సాధ్యమైంది. మిషన్ ఇంపాసిబుల్ కాస్త పాసిబుల్ అయింది. ఇక్కడ గోతికాడ నక్కల గురించి మనం చెప్పుకోవాలి. ఎప్పుడెప్పుడు నావీ అధికారులకి ఉరిశిక్ష అమలవుతుందా అని ఎదురు చూసినటువంటి ఈ బ్యాచ్ అంతటికీ కూడా, ఈ నక్కలన్నింటికీ కూడా ఆశాభంగం కలిగింది. ఖతార్ దేశం భారత్ను బ్లాక్మెయిల్ చేసింది అంటూ సోషల్ మీడియాలో వార్తలు కూడా వైరల్ చేశారు ఈ సోకాల్డ్ గ్యాంగ్. భారత నావీ ఉద్యోగుల విడుదల కోసం ఖతార్ దేశంతో ఖరీదైన గ్యాస్ ఒప్పందం చేసుకున్నారు Modi. ఇందులో నిజమెంత? ఎల్ఎన్జీ సరఫరా కోసం ఫిబ్రవరి 6న ఒప్పందం చేసుకున్న మాట వాస్తవం. భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి పెట్రోనెట్ ఎల్ఎన్జీ లిమిటెడ్ ఖతార్ ఎనర్జీతో గ్యాస్ సరఫరా కోసం ఒప్పందం చేసుకుంది. సంవత్సరానికి 7.5 మిలియన్ టన్నుల ఎల్ఎన్జీను 20 ఏళ్ల పాటు సరఫరా కోసం ఒప్పందంపై సంతకాలు చేశాయి. అయితే ఇది నేవీ ఉద్యోగుల విడుదల కోసం చేసింది కాదు. అలా ప్రచారం చేసేవాళ్ళు నిజంగా పెద్ద ఫూలిష్ గ్యాంగ్, అలాగే జనాల్ని ఫూలిష్ చేసే గ్యాంగ్. 1998 నుంచి 2028 వరకు గ్యాస్ సరఫరా కోసం ఒప్పందంపై సంతకాలు చేశాయి రెండు దేశాలు 1998లోనే. దానికి కొనసాగింపు ఒప్పందమే ఫిబ్రవరి 6న చేసుకున్నటువంటి ఒప్పందం. మరి పాత ఒప్పందం 2028 వరకు ఉందిగా, 4 ఏళ్ల ముందే ఎందుకు ఒప్పందాన్ని పొడిగించారు అంటే, ఇప్పుడు కనుక ఒప్పందం చేసుకుంటే డిస్కౌంట్ ఆఫర్ ఇస్తాను అంది ఖతార్. ఎంత డిస్కౌంట్ ఆఫర్ చేసింది ఖతార్? $6 బిలియన్. 2028లో ముగియబోయే ఒప్పందపు ధరనే 2048 వరకు వర్తిస్తుంది 2028 నుంచి. దీనివల్ల $6 బిలియన్ మనకి ఆదా అవుతాయి. అంచేత గ్యాస్ ఒప్పందంకి నావీ ఉద్యోగుల విడుదలకి సంబంధమే లేదు. Modi ఈ నెల 14న ఖతార్ దేశంలో పర్యటించారు. Modi కి ఘన స్వాగతం లభించింది. అక్కడ సమస్య ఏంటంటే ఖతార్ను మిగతా గల్ఫ్ దేశాలు బహిష్కరించాయి. Modi 2015లో మొదటిసారిగా ఖతార్లో పర్యటించారు. అయితే సౌదీ, యుఏఈలలో 3 సార్లు పర్యటించారు. సౌదీ, యుఏఈలతో పాటుగా భారత్ కూడా ఖతార్కి దూరంగా ఉంటున్నది అనే భావనలో ఉన్నాడు Qatar emir. Course Al Jazeera media ఉందిగా, విషపు మీడియా. ఇది భారతదేశం మీద చేస్తున్నటువంటి దుష్ప్రచారం కూడా ఒక కారణం. ఖతార్ భారత నావీ ఉద్యోగుల విడుదల తరువాత రోజున ఇజ్రాయెల్ సైన్యం అల్ జజీరా జర్నలిస్ట్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నది. సదరు జర్నలిస్ట్ పగలు రిపోర్టింగ్ చేయడం, రాత్రిపూట గన్ పట్టుకొని హమాస్ తరపున ఇజ్రాయెల్ సైన్యంతో పోరాడుతున్నాడని చెప్పి ఈ వార్త వైరల్ కావడంతో ఖతార్ అధికారులు తలబట్టుకున్నారు.
పగలు ప్రెస్ పేరు ఉన్నటువంటి జాకెట్ వేసుకుని గాజాలో కెమెరాతో తిరగటం, రాత్రిపూట బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుని గన్ను పట్టుకుని తిరుగుతున్నాడు. ఐడిఎఫ్ సదరు జర్నలిస్ట్ ఐడి కార్డును చూపిస్తూ పగలు ప్రెస్ పేరు ఉన్న జాకెట్లో ఉన్న ఫోటో వీడియోలో చూపించింది. సో ఇన్ని ఈక్వేషన్స్ తర్జన భర్జనల నడుమ మన నేవీ అధికారుల విడుదల జరిగింది. ఈ దౌత్యపరంగా కూడా గొప్ప విజయం. సో ముందుగానే చెప్పుకున్నట్లుగా విడుదల అవుతారా లేదా, విడుదల చేసే సత్తా ఉందా లేదా అని చెప్పేసి కొంత గ్యాంగ్ రెచ్చగొట్టే వీడియోలు చేశారు. విడుదల అయిన తర్వాత ఎన్నికల ముందు ఆడుతున్న డ్రామా, లేకపోతే ఏదో ఒప్పందం, ఖతారు విధించినటువంటి షరతులకు అనుకూలంగా భారత్ తలొగ్గి నేవీ అధికారులను విడుదల చేసుకుంది అని. మొత్తానికి ఏంటంటే వీళ్ళకి కావాల్సింది నేవీ అధికారులని ఖతార్ దేశం ఉరివేసి ఉండాల్సింది. అలా అయ్యుంటే వీళ్ళ కడుపు చల్లబడేది. వాటి మీద భారత ప్రభుత్వాన్ని కానీ భారతదేశాన్ని కానీ దూషిస్తూ కొంతకాలాన్ని గడిపేవాళ్ళు. కానీ అది జరగనివ్వలేదు Modi కానీ, అజిత్ దోవల్ కానీ, జయశంకర్ గారు కానీ. మరిన్ని అప్డేట్స్ కోసం అండ్ విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. Thanks for watching. జై హింద్, జై భారత్.